Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకి గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో గ్రూప్ 1 మెయిన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలని కంప్లీట్గా మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఈ ఇన్ఫర్మేషన్ విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించనున్నటువంటి గ్రూప్ 1 మెయిన్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ని కండక్ట్ చేయనున్నారు. ఈ నెల 3వ తేదీ నుండి 9వ తేదీ వరకు ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. టోటల్ 89 పోస్టులకు గాను ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ ఎగ్జామినేషన్లో 7 పేపర్స్ ఉన్నాయి. వాటి డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. 3వ తారీఖున 10 గంటల నుండి 1 గంట వరకు పేపర్ ఇన్ తెలుగు క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది. 4వ తేదీన 10 గంటల నుండి 1 గంట వరకు పేపర్ ఇన్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది. 5వ తేదీ ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు general essay on contemporary themes and issues of regional, national and international importance సంబంధించి పేపర్ 1 ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. 6వ తేదీన పేపర్ 2 కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ 2 వచ్చేది history and cultural and geography of India and Andhra Pradesh సంబంధించిన ఇన్ఫర్మేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ఉంటుంది. 7వ తేదీన ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు పేపర్ 3 కండక్ట్ చేస్తారు. ఇందులో polity, constitution, governance, law and ethics సంబంధించి పేపర్ 3 కండక్ట్ చేయడం జరుగుతుంది. 8వ తేదీ ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు పేపర్ 4 ఉంటుంది. Economy and development of India and Andhra Pradesh సంబంధించి ఈ పేపర్ 4 కండక్ట్ చేస్తున్నారు. 9వ తేదీన ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు పేపర్ 5 ఉంటుంది. సైన్స్, టెక్నాలజీ అండ్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూకి సంబంధించిన సబ్జెక్ట్ పైన ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. టోటల్గా 4496 candidates are appearing for the main examination. 13 test centers, 13 test centers 4 డిస్ట్రిక్ట్లో ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సెంటర్ల వైజ్గా అభ్యర్థుల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. విశాఖపట్నంలో 1190 మంది ఎగ్జామ్ రాస్తున్నారు. ఎన్టీఆర్ విజయవాడలో 1801 మంది, తిరుపతిలో 911 మంది, అనంతపూర్లో 594 మంది ఎగ్జామ్ రాయనున్నారు. టోటల్గా 4496 మంది ఎగ్జామ్ కోసం అటెండ్ అవ్వడం జరుగుతుంది. హాల్ టికెట్స్ వచ్చేసి హాల్ టికెట్ వచ్చి ఏప్రిల్ 21వ తేదీ నుండి డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఉదయం 8 గంటల నుండి మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే వెళ్ళడానికి అవకాశం ఇచ్చారు. ఉదయం 8:30 నుండి 9:30 వరకు మీరు ఎగ్జామినేషన్ సెంటర్లోనికి వెళ్ళడానికి అవకాశం ఇచ్చారు. మరో 15 నిమిషాలు అంటే 9:45 వరకు గ్రేస్ పీరియడ్ కింద కూడా అలౌ చేయనున్నారు. కాబట్టి ఈ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు తొందరగానే ఎగ్జామినేషన్ సెంటర్కి చేరుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్కి 1 అవర్ బిఫోర్గా చేరుకోవడం వలన మీరు ఎగ్జామ్ రాసే సమయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. ఇదండి ఈరోజు మనం.